Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో అయితే మా అమ్మ చేతి చేపల పులుసు అయితే చూపిస్తుంది అనమాట. మేము హైదరాబాద్లో ఉండగా ఎక్కువ చికెన్ నాన్ వెజ్ తినాలంటే చికెన్ మటన్ అలా ప్రిఫర్ చేస్తాం, కానీ fish అసలు తెచ్చుకోమట. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగిన వాతావరణం గోదావరి దగ్గర ఫ్రెష్గా ఉండే చేపలు తినడంతో మాకు అక్కడ ఫ్రెష్గా ఆక్సిజన్లో పెట్టి తెచ్చిన అంత టేస్ట్ అనిపించవు. మరి వాటర్ తేడానో ఏంటో ఇక్కడ ఎక్కువ గోదావరి చెరువుల్లో దొరికినవి అవి తినడం వల్ల ఇంకెప్పుడు వచ్చినా ఫస్ట్ మాకు కూర అంటే చేపలు కంపల్సరీ తీసుకురమ్మంటన్నమాట. ఇంకా శని ఆదివారాలు ఎన్వి ఎలాగో తినము. ఇంకా నిన్నైతే ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాము బర్త్డే పార్టీకి. అందుకే ఈరోజు మండే రోజు అయితే ఈ fish పులుసు వీడియో మీకు చూపిస్తున్నాను. ఈరోజు మార్నింగ్ మా అమ్మ చేసింది, అంటే చాలా టేస్ట్గా ఉంది. అంటే ఈ చేప పేరు శీలావతి, ఇది చెరువులో దొరుకుద్దంట. మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఎక్కువ ఇంకా సందువ అని అలాగే సొర ఈ చేపలు ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. ఎప్పుడు మనకు అక్కడ చికెన్ మటన్ దొరుకుతాయి కానీ అందుకని ఎక్కువ అవి తీసుకోమట, చిన్ని చేపలు అవిని. ముందుగా అయితే మా డాడీ శీలావతి అంట చేప ముదర చేప తీసుకురమ్మన్నా. నాకు ముక్క అది బాగా గట్టిగా ఉంటుంది, ముదర చేప చాలా బాగుంటుంది అన్నమాట. అందుకు అవి అయితే తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. చూడండి మా అమ్మ అంటే అక్కడే క్లీన్ చేసి తెచ్చారు. కొంచెం ఏదైనా పొలుసు లాంటిది అలా ఉంది అన్నట్టు మా అమ్మ క్లీన్ చేస్తుందన్నమాట. ఒకసారి ఇలా ఒకసారి గరుకు రాడు మీద పెట్ చూపిస్తే ఎలా చేస్తే సరిపోద్ది. మా లాస్ట్ టైం వీడియోలో వీడియో పెట్టాను కదా ఆంధ్ర చేపల పులుసు అని, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ మా నాన్నమ్మ గారు అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారు. ఇక్కడ మేము ఓన్లీ ఈ మసాలాలో ఈ వెల్లుల్లిపాయ ఒకటే, అల్లం అసలు వెయ్యరన్నమాట మా అమ్మ అయితే. ఇక్కడ రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇవి మిక్సీలో వెయ్యాలి. ఒక సిక్స్ చిల్లీ అనుకుంటా, కొంచెం కొత్తిమీర, అంతే. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. బెండకాయలు కంపల్సరీ ఉండాలి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మసాలా కోసం. ముందుగా అయితే ఈ మసాలా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఒక పాయ మొత్తం తీసుకోవాలి. ఇది ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కొంచెం కొంచెంగా వేసుకుని చాలా గుజ్జుగా వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఈ లోపు మనం చేపలకి ఏంటంటే కొంచెం సాల్ట్, కల్లుప్పు ఉంటుంది కదా, అది చల్లి అలా ఉంచింది మా అమ్మ అయితే. ఈ లోపు చింతపండు మనకి రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు మీకు చూపిస్తున్నాను కదా, అదైతే నానబెట్టుకుని పెట్టుకోవాలి ముందుగానే, ఎందుకంటే నాని గుజ్జు బాగా త్వరగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని, ఆయిల్ చేపల పులుసు అంటే మాకు ఇక్కడ ఎప్పుడు చేపలు ఏది ఎన్వీ కర్రీ అయినా ఆయిల్ కంపల్సరీ మా అమ్మ ఎక్కువ వేస్తుంది. అలాగే ఈ చేపల పులుసుకి అయితే ఇంకా ఎక్కువ. ఆయిల్ కొంచెం వేడైంది అనుకున్నప్పుడు చూడండి పచ్చిమిరపకాయలు ఒక ఏడు ఎనిమిది వరకు వేసిందన్నమాట. పచ్చిమిరపకాయలు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ముద్ద ఉంది కదా, ఉల్లిపాయ ముద్ద, అలాగే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అది కూడా వేసి ఆయిల్ అనేది పైకి తేలే వరకు అయితే ఫ్రై చేయాలి. చాలామంది ఇందులో కరివేపాకు అది వేస్తారు, కానీ మాకు అంత ఏంటో అదో రకం స్మెల్ వచ్చినట్టు కొత్తిమీర ఒకటే వాడతారు తప్ప కరివేపాకు అసలు యూజ్ చేయరు. ఫ్రైకి అయితే కరివేపాకు వేస్తారు. కానీ కానీ చేపలు అంటే ప్రాంతాన్ని బట్టి అలా ఊరిని బట్టి కూడా మారిపోతాయి కదా. అక్కడ చేపల పులుసు అసలు ఇదే ప్రాసెస్లో నేను అడిగి, లేకపోతే మా అమ్మాళ్ళు వచ్చినప్పుడు నేను పెట్టమన్నా, ఎప్పుడైనా వీళ్ళు వచ్చారు కదా చేపల పులుసు అంటే మేము తెచ్చుకుంటే కుదరట్లేదేమో, మీరు పెడితే ఎలా ఉంటుందో అన్నట్టు ఎన్నిసార్లు ట్రై చేసినా అసలు చేప అనేది కుదరదు. పులుసు ఏదో కొంచెమైనా తేడా వస్తుంది, మరి వాటర్ ఏదో తేడా అనుకుంటాను నేనైతే. అలాగే ఏ కూరగాయ అయినా అంతే, అక్కడ రుచి వేరేగా ఉంటుంది, ఇక్కడ టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. అంతే, కొంచెం మనకి పులుసు చిక్కదనం బట్టి ఈ గుజ్జులోనే ఇంకా చింతపండు పులుసు వేస్తాం, కారం అంతే తప్ప ఇంకా ఇందులో వేరే మసాలాలు ఏమీ యాడ్ చేయం కాబట్టి మనకు గుజ్జు ఆ ముక్కలకి ఎంత అవసరం అవుతాయి, మా తొమ్మిది ముక్కలు అనుకుంటా మొత్తం. అంటే ఈ పక్క ముక్కలు అవి ఉంటాయి కదా, తలకాయ అవి ఏం పెట్టలేదు, ఈ ముక్కల వరకే. చూడండి కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఈ టైంలో మనం ఉప్పు ఒకటే, కారం కూడా పెట్టేసుకోవచ్చు. మా అమ్మ ఒక్కొక్కసారి కారం కారం ఉప్పు పసుపు పెట్టేసి రుద్దేసి చేప ముక్కలకి పెడుతుంది. ఈసారి అయితే అలా పెట్టలేదు. ముందుగా ఉప్పు కల్లుప్పు పెట్టిన ముక్కలను అయితే ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. ఈ చేపల పులుసుకి ఏంటంటే చాలా తొందరగా అయిపోద్ది. మనం చికెను మటన్ మటన్ అయితే చాలా ఎక్కువ విజిల్స్ వేయించాలి. చికెను ఎంత ఎక్కువ కుక్ చేస్తే ఉడుకుతుంది, అలాగే చేప ఎక్కువ కుక్ చేస్తే మొత్తం విడిపోయి టేస్ట్ అంతా పోతుందంట. ఇక్కడ మాకు అందరూ అంటారు చేప ఎక్కువ ఉడికి టేస్ట్ చెడిపోద్ది, చికెన్ ఉడక చెడిపోద్ది అని. అందుకని ఇదంతా ప్రాసెస్ అయ్యేసరికి ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం చేపల పులుసు అంతా రెడీ అయిపోయింది. చాలా ఎక్కువగా పులుసు మరగ వేసేసి పురుగు పులుసు మర మరగబెట్టేస్తే వాళ్ళ టేస్ట్ అంతా పోతుందంట. మనకి ఎంత ముక్క మునిగే వరకు పెట్టుకుని అది ఆయిల్ తేలే వరకు, బెండకాయ ముక్క వేస్తాం కదా, అవి ఉడికే వరకు ఉడికించుకుంటే చేపల పులుసు అయితే సరిపోద్ది ఉడకడం అని మా అమ్మ చెప్తుందన్నమాట. అంటే నాకు ముందే ఎప్పుడు నేను ఎలా చేపల పులుసు చేసినా చెప్తుంది, ఇప్పుడు మళ్ళీ వీడియో అదే ఇలా తీస్తున్నానని చెప్తుందన్నమాట. కారం చూడండి, మనకి ఊరిలో మనకి చేతితోటే వేస్తారు వాళ్ళు అందాజుగా వేయడం అన్నమాట. మనకైతే కంపల్సరీ స్పూన్లు కొలతగా ఉంటుంది, వీళ్ళకి అలా స్పూన్తో ఇలా కొంచెం నేను ఇది ఎంత ఉంటుంది అని అడిగితే ఒక పెద్ద టేబుల్ స్పూన్ స్పూన్ ఉంటుంది కదా మనకి, అదే కూరలు కలుపుకునేది, దాంతో ఒక స్పూన్ ఉన్నారా ఇది ఆడించి పెట్టుకున్న కారం అదైతే కలర్ అది బాగుంటుంది, అది అంటే ఘాటు కూడా ఉండదు అన్నమాట. అందుకు ఆ కారమే యూస్ చేస్తాం. అది పసుపు మేము పసుపు కొమ్మలు ఎప్పుడు ఈ కారం ఆడించుకునే టైంలో వేసేసుకుంటాం, కానీ నాకు పసుపు వేయడం ఎందుకో అలవాటు, దాని గురించి కంపల్సరీ పసుపు వెయ్యమ్మా అంటే మళ్ళీ వేసిందన్నమాట. అంతే, ఒక్కసారి ఇలా వెంటనే ముక్క తిప్పేయాలంట, లేకపోతే కారం వేయడం వల్ల మాడిపోద్దంట. ఇంకా మేము మనం చేత్తో ఇలా అసలు గరిటి పెట్టకూడదు, ఇక్కడ నుంచి గరిటి పెట్టకుండా తిప్పుకోవాలి, లేకపోతే అడుగు పట్టేసి ముక్క అనేది విడిపోద్దంట. ఇంకంతే కొంచెం వాటర్ పోసేసి మొత్తం పైకి కిందకి ఒకసారి ఇలా అనేసుకున్న తర్వాత అంతే. ఇంకా చిన్న ఇది కొంచెం ఒక రకమైన సౌండ్, అదే ఉడుకుతున్న టైం ఒక టెన్ మినిట్స్కి ఇది కొంచెం ఉడుకు పడుతుంది. ఆ టైంలో మనకి చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని ఒకసారి మూత పెట్టేసింది మా అమ్మ అయితే. మూత పెట్టి కాసేపు అలా ఉంచిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు అయితే వేసింది.
ఇప్పుడు అంతే ఒకసారి మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతుందన్నమాట. ఇలా ఉడికినప్పుడే వాటర్లోనే మనకు సగం ముక్క అనేది ఉడికిపోతుంది.
ఇంకా తర్వాత ఇప్పుడు అయితే చింతపండు పులుసు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా గుజ్జు, ఆ చింతపండు పులుసు వాటర్లో పిండుకుని వేసేసుకోవాలన్నమాట. మనం మొక్క మురు ములిగే వరకు చింతపండు అదే ఆ వాటర్ అనేది వేసుకుంటే ఇంకా అది పులుపు మొత్తం చేప ముక్కలకి పట్టి కొంచెం దగ్గరకు అయ్యే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికితే ఇంకా చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందంట. ఇంకంతే. ఇంకా మేము ఊరు మీరు లాస్ట్ టూ త్రీ వీడియోస్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది, దసరా హాలిడేస్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకా అందుకని మేమైతే ఊరు వచ్చాము. ఇంకా ఊరు వస్తే నేను ఎప్పటి నుంచో ఇది మా యూట్యూబ్ ఛానల్ కూడా మా అమ్మ ఎప్పుడు ఏదో ఒక వంటలు చేస్తూ ఉంటావు కదా పెట్టు అనడం వల్ల ఇది స్టార్ట్ చేసాం. అందుకని ఇంకా మా అమ్మ చే చేయమంటే ఈరోజు చేపల పులుసు అయితే వీడియో తీసానమాట. అంతే. ఒకసారి ఇలా మీకు ముందుగా చెప్పినట్టు గరిటి పెట్టకూడదు కదా, ఈ పులుపు వేసిన తర్వాత ఒకసారి క్లాత్ తీసుకుని అటు ఇటు ఒకసారి ఇలా కదిపిన తర్వాత ఇంక మనం మూత పెట్టేసుకుని పైకి ఆయిల్ తేలే వరకు ఉడికించుకుంటే సరిపోద్ది. చేపల పులుసు మనం ఎలా ఉడికింది అని తెలియడానికి మీరు ఇలా ఆయిల్ తేలినప్పుడు ఒక బెండకాయ ముక్క ఒకసారి మీరు నొక్కి చూస్తే అది ఇలా మెత్తగా అయిపోతే తెలిసిపోద్ది కదా. ఇంకంతే, మనం ఇంకా ఆపేసుకుంటే సరిపోద్ది. చాలామంది ఆవకాయ పులస అలా వండినప్పుడు మాకు ఆవకాయ నూనె అలా వేస్తారు, అంటే బయట ఆ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే మామూలుగా ఇంకా మా అమ్మ ఏం వేయలేదు. ఇంకంతే. ఇంకా ఒకసారి ఆయిల్ తేలిపోయిన తర్వాత కొత్తిమీర చిమ్మ జల్లేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే లాస్ట్లో మీకు చూపిస్తాను పైకి ఎలా తేలిందో, కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది. మనం ఈ చేపల పులుసు అంటే ఇక్కడ ఒక టేస్ట్ రావడానికి చాలామంది చేయి చేయి కూడా ఉంటుంది, ఆ చేతితో చేస్తే బాగుంటుంది అన్నట్టు. అలాగే మనం వేసే ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం కారం అవి కూడా బయట అవి తెచ్చుకుంటే అంత టేస్టీ అనిపించదు. మనం ఇంట్లో చేసిన కారంతో అలాగే మసాలాలు కూడా ఇంట్లో చేసుకుని అయితే చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది అనమాట. కూర అయితే ఫైనల్గా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ గోదావరి జిల్లాలో అలా అయితే మీకు ఫ్రెష్గా ఈ ఫిష్లు దొరికితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. Short videos only సాంగ్సే పెడుతున్నాను, అంటే ఇక్కడ కొంచెం టైం అది ఉండదు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అన్నట్టు. ప్లీజ్ అవి కూడా చూసి సపోర్ట్ చేయండి.